శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. వైశాఖ పౌర్ణమి సముద్ర తీరం పూజకు సిద్ధం చేస్తున్నటువంటి అమ్మవారి రథం, అలానే విశేషమైనటువంటి మాత ప్రత్యంగిరీ దేవి అమ్మ ఈరోజు పరీక్షించేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు నిర్వహించబోయేటటువంటి పూజలు అటువంటివి కాబట్టి ఆ పూజల యొక్క పూర్తి నెగటివ్ని తొలగిస్తే అమ్మ యొక్క వాహనము ఏదైతే ఉందో రథము, ఆ రథమన్నా పూర్తిగా భారాన్ని భరించాలి. లేదు అని అంటే ఒక సాధకుడిగా, ఒక శిష్యుడిగా, ఒక భక్తుడిగా అమ్మ యొక్క అనుగ్రతతో ఆ యొక్క భారాన్ని నేను భరించాలి. భారము అనంటే ఈ పౌర్ణమి రోజున సాధనకు సంబంధించినటువంటి నా పూజకు సంబంధించిన విధానము వేరు. అలానే ఒక త్రీ నెంబర్స్ అంటే ముగ్గురికి సంబంధించినటువంటి పూర్తి నెగటివ్ పూజని అక్కడ నిర్వహించడం జరిగింది. వామాచార పద్ధతిలో ప్రత్యంగిరీదేవి మాత అమ్మ దగ్గర ఉండేటటువంటి కొన్ని అసుర శక్తులకు కొన్ని విశేషమైనటువంటి ఆవాహన చేసి ఆ అసుర శక్తులకు కావాల్సినటువంటి కొన్ని విశేషమైన పదార్థాలని అందించి ఆ కార్యక్రమాన్ని ఎవరి కోసమైతే నిర్వహించానో ఒక ముగ్గురు వ్యక్తులు, ఆ వ్యక్తుల యొక్క పూర్తి నెగటివ్ని నేను కానీ లేదు అని అంటే మన అమ్మ ప్రత్యంగిరీదేవి మాత వాహనం రథము కానీ స్వీకరించడం జరుగుతుంది. ఇద్దరిలో ఎవరికో ఒకరికి ఇస్తుందని తెలిసి కూడా వారి యొక్క కార్యం పూర్తవ్వాలి కాబట్టి, వారు అమ్మని నమ్ముకొని ఉన్నటువంటి వారు కాబట్టి ఏది ఏం జరిగినా సరే నా సాధన అమ్మ యొక్క విశేషమైన అనుగ్రత, అలానే ఆ వాహనంలో ఉన్నటువంటి వాహన కృత్య ప్రత్యంగిరీదేవి అమ్మ మేమిద్దరమే ఏదన్నా సరే భరించాలి అని చెప్పి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. సముద్ర తీరానికి చేరుకొని మోహిని ఏకాదశి రోజు చేసుకున్నటువంటి నా కార్యక్రమానికి సంబంధించినటువంటి జలాన్ని బిందెలో నీళ్ళని సముద్రుడికి వదలటం జరిగింది. సముద్రుడికి వదిలిన తర్వాత అప్పుడు నేను తాంత్రిక ప్రక్రియ కోసము చక్కగా మరి ఒకసారి సూర్యకృత్య ప్రత్యంగిరీదేవి మాతకు ఆ సముద్ర జలాన్ని దారగా మంత్రాన్ని చదువుతూ వదలాలి. ఆ తర్వాతనే నేను సముద్రంలో స్నానం ఆచరించడానికి ఒక పద్ధతి అనుకూలిస్తుంది. సముద్ర స్నానం ఆచరించేటప్పుడు విశేషమైనటువంటి ఉగ్ర నారసింహుడి యొక్క మంత్రాన్ని చదువుతూ సముద్ర జలముతో స్నానాన్ని ఆచరించాలి. ఇటువంటి ఉగ్ర నారసింహుణ్ణి కంట్రోల్ చేయడానికి ఉగ్ర ప్రత్యంగిరీ దేవి మాత ఉద్భవించినటువంటి శరభేశ్వర అవతారం అవ్వటం వల్ల ఈ వైశాఖ ఏకాదశి రోజు విశేషం ప్రారంభించుకున్న నా ఐదు రోజుల పూజని వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్థానముతో పూర్తిగా సంపూర్ణంగా చేసుకోవడం జరిగింది. ఈ స్థానాలు ఆచరించిన తర్వాత అమ్మకు నేను పదకొండు బిందెలతో సముద్ర జలముని అమ్మకు అందించడం జరిగింది. అంటే అమ్మ మీద స్వయంగా పదకొండు బిందెలతో జలాభిషేకాన్ని నిర్వహించుకున్నాను. ఈ జలాభిషేకము అమ్మ ప్రత్యంగిరీదేవి మాతకు నిర్వహించి నా యొక్క మోహిని దేవి యొక్క ఏకాదశి రోజు నుంచి ప్రారంభించిన ఐదు రోజుల పూజా ప్రక్రియ ఏదైతే ఉందో అది మొత్తం కూడా పూర్తి చేసుకున్నట్టుగా దీని అర్థం. అమ్మకు ఈ నీళ్ళని సమర్పించుకున్న తర్వాత తర్వాత విశేషంగా జరగబోయేటటువంటి ఆ ముగ్గురు యొక్క నెగటివ్ శక్తిని తొలగించడానికి పూజకు సంబంధించి విశేషంగా సముద్రుడి దగ్గర రామచంద్రుడు ఎట్లయితే సముద్రలింగాన్ని అంటే ఉసుకతో లింగాన్ని తయారు చేసి సముద్ర తీరాన ఎలా అయితే పూజించుకున్నాడో అదే విషయంలో మన యొక్క పూజలో కాళీదేవికి, అలానే వారాహిదేవికి, లక్ష్మీదేవికి, పరమేశ్వరుడికి సముద్ర జలముతో మంత్ర ఉచ్చారణ చేస్తూ చక్కగా జలాన్ని సమర్పించాలి, జలాభిషేకం చేయాలి. చేసిన తర్వాత ఉసుక పైన అంటే సముద్ర జలము తీసుకొని వచ్చి రామచంద్రుడికి, శివుడికి, కాళీకి, వారాహికి, లక్ష్మికి కలిపి ఉన్నటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని పఠిస్తూ ఆ నీళ్ళని అక్కడ పోస్తే వారి నుంచి వచ్చినటువంటి ఆ నీళ్లతో ఆ ప్రదేశం మొత్తము కూడా మనకి ఖాళీ స్తంభన ప్రదేశముగా మారుతుంది. ఆ ప్రదేశాన్ని కాళీదేవి తన యొక్క ఆధీనంలోకి తీసుకుంటుంది. అప్పుడు ఆ సముద్రం యొక్క చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎటువంటి అపాయం జరిగేటటువంటి, అపాయం చేయబోయేటటువంటి నెగటివ్ శక్తులు ఏవి కూడా మన తాంత్రిక పూజ దగ్గరికి రాకుండా బంద్ చేసేటటువంటి స్థితిని కాళీదేవి కల్పిస్తూ ఉంటుంది. అలానే సముద్రం దగ్గర కొన్ని ప్రాంతాల్లో విశేషమైనటువంటి చెడు కార్యక్రమాల్లో కూడా నిర్వహిస్తూ ఉంటారు. వాటిల్లో శారీరక సుఖము కావచ్చు, మద్యము, మాంసము, ఇంకేదైనా అశుద్ధము, ఇటువంటివన్నీ కూడా అక్కడ చేస్తూ ఉంటారు. అటువంటి విధానముతో ఈ పూజ ప్రదేశము అపవిత్రం అవ్వకుండా ఉండాలి అని చెప్పి సముద్ర జలాన్ని తెచ్చి అమ్మలకు పోసి ఆ నీళ్లు పారినటువంటి వరకు విశేషమైనటువంటి పవిత్రత కలగడం కోసము పదకొండు సార్లు నీళ్లు తెచ్చి పోయడం జరిగింది. ఆ తదుపరి మనము కార్యక్రమంలోకి వెళ్ళేటప్పుడు సంధ్యయించేటటువంటి సమయంలో, సంధ్యా సమయం లోపల ఒక హోమ విధానం ఉంటుంది. సంధ్యా సమయం అయిన తర్వాత సముద్ర జలము మనము హోమగుండము పెట్టినటువంటి ప్రదేశం దగ్గరికి చేరాలి. ఆ చేరితేనే తాంత్రిక ప్రక్రియలో మనము కొన్ని నెగటివ్ పూజ ఏదైతే ఆ ముగ్గురు ఎవరైతే చేయించుకున్నటువంటి వారు ఉన్నారో వారి యొక్క నెగటివ్ని మొత్తాన్ని సముద్రంలోకి కలపడం జరుగుతుంది. సముద్రంలో కలిపిన తర్వాత మన ప్రత్యంగిరీదేవి మాత అమ్మ దగ్గర, కాళీదేవి అమ్మ దగ్గర, వారాహిదేవి అమ్మ దగ్గర ఉన్నటువంటి కొన్ని నెగటివ్ శక్తులని ప్రయోగించడం జరుగుతుంది. ఆ ప్రయోగించడం వల్ల వారికి ఏదైతే పరమంత్రభక్షిణి పరమంత్ర ప్రయోని ప్రయోగినిగా ఉన్నటువంటి మాతా ప్రత్యంగిరీదేవి మాత రౌద్రమైనటువంటి నెగటివ్ దేవతలు బయటికి వస్తారు. అమ్మ దగ్గర ఉన్నటువంటి కొన్ని అసుర శక్తి విధానంలో ఉన్నటువంటి దేవతలు బయటికి వస్తారు. పాజిటివ్ దేవతలతో చేసి ఆ తర్వాత మరలా చివరి దశలో ప్రయోగించేటటువంటి స్థితిలో కృత్య దేవతలతో కలిసి ఉన్నటువంటి కొన్ని అసుర నెగటివ్ శక్తులు ఉంటాయి. ఆ శక్తులని ప్రయోగించితే ఒకటి మనమన్నా భరించాలి. మనము అంటే నేను, లేదు అని అంటే పూర్తిగా మాతకి వదిలిపెట్టినటువంటి వాహనము రథం ఏదైతుందో ఆ రథమన్నా భరించాలి. ఈ కార్యక్రమం మొత్తము నేను ప్రారంభించి కార్యక్రమం పూర్తి చేసి ఆ యొక్క అసుర శక్తులకు కావాల్సినటువంటి కొన్ని పదార్థాలని బలిగా ఇచ్చేసి అక్కడ అసుర దేవతలకు కొన్ని కావాల్సినటువంటి జలముతో ఉన్నటువంటి వాటిని బలిగా అందించి తర్పణంగా అందించి ఆ తర్వాత చక్కగా కార్యక్రమం పూర్తి చేసుకొని బయలుదేరాలి. ఆ బయలుదేరేటప్పుడు నేను ప్రత్యంగిరీ దేవి మాత వాహనంలో కూర్చున్నాను. కూర్చున్నప్పుడు నాకు మాతా ప్రత్యంగిరీ దేవి అమ్మని ప్రార్థించుకున్నాను. తల్లి, ఏదున్నా కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ నాకు ఈ వాహనానికి కలగ చెయ్యి, వేరొకరికి కలగ చెయ్యకు అని అమ్మకు చెప్పుకున్నాను. వాహనంలో ఎక్కి అమ్మ యొక్క రథాన్ని తీయడం జరిగింది. అక్కడి నుండి కొంత దూరం నేను నడిపేటప్పుడు అమ్మని మనస్ఫూర్తిగా వేడుకున్నా, తల్లి, ఈరోజు నేను చేసినటువంటి కార్యం ఏదైతే ఉందో ఈ కార్యం యొక్క విశేషమైన అనుకూల్యత నీవు ప్రసాదించు. అది ఆ యొక్క నెగటివ్ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని విడుదల చెయ్యి. ఈ కార్యాన్ని దిగ్విజయంగా చేసేటట్టుగా శక్తిని ప్రసాదించు అని చెప్పి అమ్మని ప్రార్థించుకున్నాను. అప్పుడు మరలా నీవు ఈ వాహనం పైన కానీ లేదా నా మీద కానీ మాత్రమే ఈ నెగటివ్ శక్తులని ఉండనిచ్చేటట్టుగా చెయ్యి. ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఇబ్బంది కావద్దు తల్లి అని చెప్పి అమ్మకు చెప్పుకొని నేను అల్పాహారానికి దిగాను. అక్కడ అల్పాహారం చేసి మరలా అమ్మ యొక్క వాహనాల్లో ఎక్కి మనము కారు నడుపుదామని చెప్పి వెళ్ళాను. వెళ్ళేసరికి అప్పటికి కారుని చుట్టుముట్టాయి అమ్మ దగ్గర ఉన్నటువంటి నెగటివ్ శక్తులు. ఆ శక్తులకు కొన్ని వేరొక శక్తులు వస్తూ ఉంటాయి. అదే ప్రదేశంలో మనం ఉండటానికి వీలుండదు. ఒకవేళ ఉంటే ఏంటంటే నెగటివ్ శక్తి ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. ఆ సమయానికి మనం అక్కడి నుంచి బయలుదేరాలి. బయలుదేరేటప్పుడు మనము కొంత శక్తిని ఆ కారులో ఉన్నటువంటి అమ్మకు మంత్ర సాధనతో అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండాలి. నేను వేరొక కారులో ఉండి అమ్మ యొక్క మంత్రాన్ని చదువుకుంటూ చేస్తూ ఉన్నా. కానీ ఆ శక్తి సరిపోలేదని చెప్పి అప్పుడే కొత్తగా కాళీ మంత్రాన్ని తీసుకున్నటువంటి నా శిష్యుణ్ణి ఆ వాహనంలోకి పంపించాను. అంతకుముందు చిన్నమస్త సాధన చేశాడు అతను. ఆ తర్వాత అతన్ని పంపించాను. అతన్ని పంపించినా కానీ దాని యొక్క పవరు సరిపోవట్లేదు. ఆ కారు ఎక్కడైనా ఆగిపోవచ్చు. ఎప్పుడైతే డ్రైవరు ఫోన్ చేస్తాడా అని చూశాను. డ్రైవరు ఫోన్ చేశాడు. అది ఏ తీరుగా ఏం జరిగింది, ఎలా జరిగింది అనేటటువంటి విషయాన్ని ఇంకొక వీడియోలో మీకు పరిపూర్ణంగా నేను అందిస్తాను. శ్రీమాత్రే నమః.